వేతన పెంపు అనే తమ న్యాయమైన కోరికని తీర్చాలంటున్నారు సినిమా కార్మికులు. బయట అన్ని ఖర్చులు పెరిగాయని, వేతనాలు పెంచకపోతే సిటీలో బతకలేని పరిస్థితులున్నాయని అన్నారు. తమ ఆవేదనను నిర్మాతలు అర్థం చేసుకోవాలని కోరుతున్నారు.
ప్రస్తుతానికి ఈ సంవత్సరం పదిహేను శాతం పెంచుతాము, మళ్ళా సంవత్సరం ఐదు శాతం పెంచుతాము, ఇంకొక సంవత్సరం ఐదు శాతం పెంచుతామన్నారు సార్. అంటే ఒకేసారి ముప్పై శాతం కాదు కదా, కనీసం మూడు సంవత్సరాల్లో కూడా ముప్పై శాతం పెంచే పరిస్థితులు మేము లేదామని వాళ్ళ కర్రాకడ్డిగా చెప్పడం జరిగింది. అది కూడా మాకు సభాముఖంగా వచ్చి చాంబర్ మధ్యలోకి వచ్చి చెప్పలేదు సార్. వాళ్ళు వాళ్ళైతే మీడియా పద్ధతిలో మన చాంబర్ ఆధ్వర్యంలో చెప్పారు. ఆయన పెద్ద మనిషి వచ్చి మాకు చాంబర్ ఆధ్వర్యంలో మాకు చెప్పడం జరిగింది. సార్ ఏమని ఉంటే ఎదురుగా వచ్చి మాట్లాడమనండి, కష్ట సుఖాలు మాట్లాడుకుందామంటే దయచేసి ఎవరు కూడా వాళ్ళు మా ముందర రాలేని పరిస్థితి సార్.
యూనియన్ నాయకులు అయితే మా నాయకులు ఎవరు, మా ఫెడరేషన్లో ఉన్న నాయకులు అయితే ఇవ్వలేరండి. ఇరవై నాలుగు సంఘాలలో ఎవరైతే బయట ఎవరైతే ఉన్నారో నా నంబర్స్ వాళ్ళు ఏమైనా చేస్తామని చెప్పలేము. విశ్వప్రసాద్ గారు విశ్వ ప్రయత్నం చేస్తుండొచ్చు మమ్మల్ని చెడగొట్టాలని. ఎట్టి పరిస్థితులైనా కింది ఆయన ఎంత నేలకు రాసినా కూడా అలాంటి అలాంటి జరగదండి. మమ్మల్ని పెట్టుకోమని మా మాతో పనిచేసుకోమని చాంబర్ చెప్తే దామోదర్ ప్రసాద్ గారు కారకండిగా చెప్పడం జరిగింది. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ వర్కర్స్ ఈ వర్కర్స్ మమ్మల్ని నమ్ముకున్నారు, వాళ్ళని తప్ప మేము ఎవరిని పెట్టుకోమని చెప్పడం జరిగింది. మమ్మల్ని విజయవాడ తీసుకెళ్లేసి అక్కడ ఒక చాంబర్ని కూడా ఈ చాంబర్ గుర్తించిన అక్కడ ఒక ఫెడరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంత బలంగా శక్తి ఫెడరేషన్ లేదు, ఛాంబర్ లేదండి. ఇది వాస్తవం ఒప్పుకోవాలి. ఎందుకంటే మమ్మల్ని బెదరగొట్టడానికి తాపుకోసారి మా విజయవాడ వెళ్ళిపో తరలి తరలిపోతుంది, మీరు అనుకున్న వేతనం చేయడానికి ఇది బలంగా వాడుకుంటున్న వాస్తవ అస్త్రం అండి. ఇది కంపల్సరీ ఒప్పుకొని తీరాలి. ఎందుకంటే ఛాంబర్లు చాలా చర్చలు జరిగినాయి గతంలో ఫోర్ ఇయర్స్లో. ఇది పన్నెండు సంవత్సరాల నుంచి నలుగుతున్న విషయమేనండి. అది జరగని పని.
ప్రతిసారి ఇలాగే చేస్తారు సార్, మమ్మల్ని రోడ్డులో వేస్తారు. మమ్మ మాకు ఇంత కష్టం. మూడు గంటలకు లేచి, తెల్లారి మూడు గంటలకు లేచి మూడున్నర రెడీ అయ్యి సెంటర్కి వచ్చి అక్కడ నుంచి బండి ఎక్కి మేము స్పాట్కి వెళ్ళేసరికి ఐదున్నర. మా లేడీస్ అందరూ మేమంతా గిన్నెలు కడిగేటోళ్ళము, ప్లేట్లు కడిగేటోళ్ళము. నాలుగు వందల ఐదు వందల మంది జనాలు ఉన్నా మాకు ఇద్దరు లేడీస్ని పెట్టుకొని ఇంత కష్టపెడతారు సార్. కానీ మేము ఏదైనా చెప్తే మళ్ళీ మేము ఎవరికి చెప్పుకోలేము, ఏం బాధపడలేము. కానీ కష్టానికి తగ్గట్టు మా వాళ్ళు పని చేసుకుంటారు. కానీ మా వేతనం మాకు సరిపోవట్లేదు సార్. కాబట్టి మా వేతనం మాకు ఎక్కువ కావాలని మేము కోరుకుంటున్నాము.
వాళ్ళ చేతులు కడగడానికి నీళ్ళు పోస్తాము. వాళ్ళకి అన్నీ షాకిరి చేసి వాళ్ళు తిని ఉంచిన ప్లేట్లన్నీ తుడిచి మేము క్లీన్ చేసి పెడతామండి. మాకు న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మాకు ముప్పై శాతం పెరగాలి.
ప్రతి మూడు సంవత్సరాలకి సినిమా పెద్దలు కానీ మేము కానీ చర్చలు చేసి ఏదో ఒక అగ్రిమెంట్ చేసుకొని ఉన్నది. కానీ ఈరోజు మాత్రం ఎంత దారుణంగా మేము పేమెంట్ అడిగితే మాకు మనోభావ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించారు. ఏమంటే స్కిల్ లేదని మేము బయట నుంచి తెప్పించుకుంటాం, మీకు పెంచము అని చాలా చిన్న చూపు చూడడం అయింది. మాకు చాలా బాధాకరం అండి.
స్కిల్ లేదంటారు. మాకు లాస్ట్ ఇయర్ హనుమాన్ సినిమాకు మా ఫైట్ మాస్టర్ నందు మాస్టర్ గారు, పృథ్వీ మాస్టర్ గారు అవార్డు గ్రహీతలు. స్కిల్ లేకపోతే మేము బాహుబలి, త్రిపుల్ ఆర్, కల్కి, పుష్ప టూ ఈ సినిమాలన్నీ పాన్ ఇండియా లెవెల్లో ప్రపంచ స్థాయిలో పేరుగాంచినాయి. ఇక్కడ టోటల్ ఇరవై నాలుగు యూనియన్లలో అలా నంబర్ వన్ యూనియన్గా ఫైటింగ్ డిపార్ట్మెంట్ ఇక్కడున్న వాళ్ళే ఇక్కడున్న వాళ్ళే టోటల్ అందరు వర్క్ చేస్తున్నారు. ఒక్కొక్కరికి చేతులు ముక్కులు మూతులు ఇరిగి వాళ్ళ ప్రలోభాలకు చేస్తే మేము వేతనం అడగల, మాకు స్కిల్ లేదంటగల, మాకు మనోభావాలు దెబ్బతిని. అందుకని వాళ్ళని ఉద్దేశం వాళ్ళ మీద డామినేషన్ కాదు, మా ఆవేదన చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం తప్ప వాళ్ళ వాళ్ళ మీద దురుద్దేశం అయితే మాకు లేదు.